నుదుటిన పెద్ద బొట్టు, భారతీయత ఉట్టిపడే ఆహార్యంతో పాటు అమెరికన్ యాక్సెంట్తో ర్యాప్ ప్రపంచంలో ఎంతో మంచి క్రేజ్ సంపాదించుకున్న Rajakumari అసలు పేరు Shweta Rao ఎల్లాప్రగడ. ఆమె స్టేజ్ ఎక్కిందంటే అక్కడున్న ఆడియన్స్ మొత్తం ఉర్రూతలూగడం ఖాయం. ఓవైపు ర్యాప్తో పాటు మరోవైపు Hip Hop తో అదరగొడుతూ షోను రచ్చ చేస్తూ ఉంటుంది. తాజాగా అమెరికన్ మ్యూజిక్ అవార్డును గెలుచుకున్న Rajakumari భారతీయురాలే. అంతేకాదు తాను తెలుగమ్మాయి కూడా. Rajakumari అసలు పేరు Shweta Rao. శ్వేత పుట్టకముందే తన పేరెంట్స్ అమెరికాలో సెటిలవడంతో తాను పుట్టి పెరగడం మొత్తం అక్కడే జరిగాయి. చదువు కూడా కాలిఫోర్నియాలోనే. అయితే అమెరికాలో ఉన్నప్పటికీ శ్వేత ఫ్యామిలీ తెలుగు సంప్రదాయాన్ని వీడలేదు. 5 ఏళ్ల వయసు నుంచే శాస్త్రీయ నృత్యంలో భాగంగా కూచిపూడి, భరతనాట్యం, కథక్ నేర్చుకుని దేశవిదేశాల్లో పెర్ఫార్మెన్సులు ఇచ్చింది. అమెరికాలోని Hip Hop గ్రూప్ ఫ్యూజీ చేసిన the score album చూసి ఇంట్రెస్ట్తో తాను కూడా అది నేర్చుకుని 14 ఏళ్లకే Hip Hop డ్యాన్సర్గా గుర్తింపు తెచ్చుకుంది. Hip Hop డ్యాన్సర్గా కంటిన్యూ అవుతూనే ర్యాపర్గా సాంగ్స్ రాసి పాడుతుంటే తన ఫ్రెండ్స్ విని ఎంజాయ్ చేస్తూ తనను the Indian princess అని పిలిచేవారట. దానికి తెలుగు అర్థం Rajakumari కాబట్టి ర్యాపర్గా మారాక తన పేరును కూడా రాజకుమారిగా మార్చుకుంది Shweta Rao. Shweta Rao పేరుతో సాంగ్స్ పాడితే ఆడియన్స్కు ఇంట్రెస్ట్ ఉండదని ర్యాపర్ రాజకుమారిగా పేరు మార్చుకుని స్టేజ్ మీద పాట మధ్యలో అమ్మవారి స్టైల్లో డ్యాన్స్ చేసి పేరుకు తగ్గ ర్యాపర్గా గుర్తింపు తెచ్చుకుంది. ర్యాపర్గా మారిన కొన్నాళ్లకే గ్రామీ అవార్డుకు నామినేట్ అవడంతో పాటు బిఎంఈ పాప్ అవార్డును కూడా అందుకుంది. ఎంటీవీ యూరోపియన్ మ్యూజిక్ అవార్డుకు 3 సార్లు నామినేట్ అయిన Rajakumari గతేడాది Arcane League of Legends season 2 కోసం పాడిన రెనెగేడ్ సాంగ్తో రీసెంట్గా అమెరికన్ మ్యూజిక్ అవార్డును సొంతం చేసుకుంది. Rajakumari ఎంత అమెరికాలో పుట్టినప్పటికీ ఏటా హైదరాబాద్ వచ్చి కొన్నాళ్లపాటు తన నాన్నమ్మ దగ్గర ఉండి వెళ్లేదట. అందుకే తన నాన్నమ్మ జ్ఞాపకార్థం పీస్ సాంగ్స్ చేసింది. చిన్నప్పట్నుంచి రాజకుమారికి రెహమాన్ సంగీతమన్నా, మాధురీ దీక్షిత్ నటనన్నా ఎంతో ఇష్టమట. రెహమాన్ సంగీతంలో దిల్ బేచారా సినిమాలో పాటతో ఆ కల నెరవేరడంతో పాటు మాధురీతో మంచి బాండింగ్ కూడా ఏర్పడింది. 2017లో ముంబైకి చెందిన ర్యాపర్ డివైన్తో కలిసి ఓ స్ట్రీట్ సాంగ్తో ఇండియన్ మ్యూజిక్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన Rajakumari రేస్ 3, 0, జడ్జిమెంటల్ హైక్యా సినిమాలను వర్క్ చేసింది. తెలుగులో వెంకటేష్ అటెన్షన్ ఎవ్రీబడీతో పాటు ఉమెన్స్ డే కోసం I am rebel song కూడా చేసింది.
అంతేకాదు, మ్యూజిక్ ఇండస్ట్రీలో వివక్షను ఎదుర్కొంటున్న సింగర్స్ కోసం గాడమదర్ రికార్డ్స్ పేరుతో లేబుల్ను ఏర్పాటు చేసిన Rajakumari జవాన్, బేబీ జాన్ సినిమాలకు కూడా పాడింది. తన ప్రతి షో నుంచి వచ్చిన ఆదాయంతో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న Rajakumari అందులో భాగంగానే బెంగుళూరు ఓ హాస్పిటల్ను కట్టించడంతో పాటు హైదరాబాద్లో దివ్యాంగ విద్యార్థుల కోసం ఓ ధ్యాన కేంద్రాన్ని ఏర్పాటు చేసింది.